Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Sir, ఇప్పుడు చాలామంది సాఫ్ట్వేర్ రిలేటెడ్ జాబ్స్ అన్నీ చేస్తున్నారు. సో అందరూ ఎక్కువ కూర్చునే జాబే చేస్తున్నారు. సో కంప్యూటర్ని కంటిన్యూస్గా అంతా చూస్తూ ఉండడం వల్ల ఇప్పుడు ఎక్కువగా వినిపించే పేరు cervical spondylosis అని అంటున్నారు. అసలు ఈ cervical spondylosis అంటే ఏంటి సార్? అసలు ఎందుకు వస్తుంది ఇది?
సో మనం <clears throat> మనం కొంచెం బ్యాక్ వెళ్తే ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ ముందుకు వెళ్ళినప్పుడైతే ఈ cervical spondylosis అనేది కామన్ డిసీజ్. ఇది ఏజ్ రిలేటెడ్ చేంజ్. నార్మల్గా సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పీపుల్కి ఈ cervical spondylosis అనేది వస్తుంది అనమాట నార్మల్గా.
ఓకే ఓకే
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ ఈ సాఫ్ట్వేర్ జాబ్స్, ఈ సాఫ్ట్వేర్ వచ్చిన తర్వాత కూర్చొని ఉండడము, వీటి వల్లంతా ఏమవుతుందంటే అరౌండ్ థర్టీ టు ఫార్టీ ఇయర్స్కే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
సో cervical spondylosis అంటారు. సో cervical spondylosis అంటే ఏంటంటే, సో మనం నెక్ తీసుకోండి, మనము నెక్ రీజన్లో మనకు సెవెన్ సర్వైకల్ వర్టిబ్రా ఉంటాయి, అంటే మన వెన్నుపూసలు అంటాం, ఏడు ఉంటాయి అవి. సో ఈ పైన పార్ట్ ఏమవుతుందంటే మనకు బ్రెయిన్ మన స్కల్ కిందనే ఉంటుంది, అంత మూమెంట్ ఉండదు అక్కడ. లోయర్ పార్ట్ మనకు ఎక్కడైతే ఈ సర్వైకల్ వర్టిబ్రా ఈ మన ట్రంక్ థొరాక్స్తో అతుక్కుంటుందో దాన్ని లోయర్ పార్ట్ అంటాం అనమాట.
ఓకే,
ఇక్కడ మెయిన్గా ఎక్కువ మూమెంట్ ఉంటుంది.
మూమెంట్ జరుగుతుంది.
ఈ మూమెంట్ దగ్గర ఏమవుతుందంటే మనం ఎక్కువసేపు కూర్చొని ఉండడం వల్ల, వంగడం వల్ల, లేకపోతే రెగ్యులర్గా చెప్పాలంటే ఏజ్ వల్ల డీజనరేటివ్ చేంజెస్ వస్తాయి. డీజనరేటివ్ చేంజెస్ అంటే ఏంటంటే మనం నార్మల్గా చెప్పాలంటే అరిగిపోవడం అంటారనమాట.
ఓకే,
అరిగిపోవడం వల్ల వచ్చే సిమ్టమ్స్ని cervical spondylosis అంటారు. ఇది ఎక్కువగా మెన్లో చూస్తుంటాం, ఎందుకంటే విమెన్ కంటే మెన్ are more mobile, ఎక్కువ కదులుతూ ఉంటారు, లేక దానివల్ల మెన్లోనే ఎక్కువ వస్తుంటుంది అనమాట. ప్రీవియస్గా అయితే సిక్స్టీ ఇయర్స్ పైన వచ్చేది, ఇప్పుడు around thirty years, twenty years, twenty years వాళ్ళకు కూడా మనం రెగ్యులర్గా చూస్తున్నాం.
thirty వచ్చేస్తుంది. అవును, Yes,
Twenty two, twenty three. So software industry వీళ్ళకి రెగ్యులర్గా మనము ఈ డిసీజ్ అనేది చూస్తున్నాం అనమాట ఇప్పుడు. సో బేసిక్గా అదే అంటే degenerative changes in the lower cervical spine.
degenerative
So ఎముకలు అరిగిపోవడం కానీ, వెన్నుపూస అరిగిపోవడం కానీ, డిస్క్ అరిగిపోవడం కానీ అంటారు కదా, సో దీన్ని cervical spondylosis అంటారు.
sir. ఓకే సార్, అయితే ఇప్పుడు ఈ cervical spondylosis వచ్చాక పేషెంట్కి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, అది కొంచెం వివరించండి సార్.
రైట్, సిమ్టమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీకు కానీ ఈ సిమ్టమ్స్ ఉంటే ఇది cervical spondylosis అనేది గుర్తించాలి. దీంట్లో కూడా స్టేజెస్ ఉంటాయన్నమాట. సో ఎంత డ్యామేజ్ అయింది, ఇనీషియల్గా డ్యామేజ్ అయిందా, సెకండ్ స్టేజ్లో ఉందా, థర్డ్ స్టేజ్లో, మెయిన్గా త్రీ స్టేజెస్ ఉంటాయన్నమాట. ఫస్ట్ స్టేజ్లో ఎలా ఉంటుంది, సెకండ్ స్టేజ్లో ఎలా ఉంటుంది, థర్డ్ స్టేజ్లో ఎలా ఉంటుందో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ స్టేజ్లో ఏంటంటే లోకలైజ్డ్ పెయిన్. సో పెయిన్ అనేది ఈ నెక్ దగ్గర మాత్రమే ఉంటుంది, టెండర్నెస్ ఉంటుంది.
ఉంటుంది,
టెండర్నెస్ అంటే ఏంటంటే మనం ఈ నెక్ దగ్గర టచ్ చేస్తే పెయిన్ రావడం, దాన్ని టెండర్నెస్ అంటారు.
పెయిన్ వస్తుంది. ఓకే,
పెయిన్ అనేది కూడా లోకల్గానే ఉంటుందన్నమాట.
ఇంతేకాకుండా మూమెంట్ రిస్ట్రిక్షన్, వీళ్ళకు మనం తిప్పినట్లు కంప్లీట్గా తిప్పలేరు. సో కొంచెంలోనే మూమెంట్ అనేది ఆగిపోతుంది, ఎందుకంటే దానికంటే ఎక్కువ వెళ్తే పెయిన్ వస్తుంది అనమాట.
అయిపోతుంది, పెయిన్ వస్తుంది,
సో ఇనీషియల్ స్టేజ్లో లోకల్గానే ఉంటుంది. సో మనకు ఈ వర్టిబ్రా తీసుకున్నప్పుడు రెండు వర్టిబ్రాల మధ్యలో ఒక చిన్న హోల్ ఉంటుంది అనమాట, దాన్ని ఇంటర్ వర్టిబ్రల్ ఫొరామెన్ అంటాం. సో ఈ వర్టిబ్రల్ ఫొరామెన్ నుంచి మనకు నర్వ్స్ అనేవి బయటకు వస్తుంటాయి. సో ఇక్కడ నుంచి నర్వ్స్ బయటకు వచ్చి చేతిలోకి వెళ్తుంటాయి. సో అలా ఇక్కడ సర్వైకల్ స్పాండిలోసిస్లో చేతిలోకి వెళ్తుంటాయి అనమాట. ఎప్పుడైతే ఈ రెండు నర్వ్స్ ఈ స్పేస్ ఉంటుంది కదా, రెండు వర్టిబ్రా మధ్య స్పేస్, అక్కడి నుంచి బయటకు వస్తుంటాయి. ఎప్పుడైతే స్పేస్ తగ్గిపోయిందో, ఈ స్పేస్ నేరో అయిపోయిందో, ఎప్పుడైతే ఆ నరువు పైన కంప్రెషన్ పడిందో అప్పుడు ఒక సెట్ ఆఫ్ సిమ్టమ్స్ వస్తాయన్నమాట. సో దీన్ని మెయిన్గా మనము సర్వైకల్ రాడిక్యులోపతి అంటాం. సో ఫస్ట్ ఇక్కడ చూసేది రేడియేటింగ్ పెయిన్, లోకల్ దగ్గర నుంచి రే పెయిన్ అనేది చేతులకు రావడము, స్ప్రెడ్ కావడము.
స్ప్రెడ్ అవుతుంది.
అంతేకాకుండా మజిల్ వేస్టింగ్ ఉంటుంది. సో మనం నర్వ్స్ అనేవి మజిల్కి సప్లై చేస్తుంటాయి.
అవును
సో ఆ సప్లై అనేది సరిగ్గా లేక మజిల్స్ కూడా వేస్ట్ అయిపోతుంటాయి, అంతగా బలం ఉండదు. నెక్స్ట్ ఏంటంటే రిఫ్లెక్సెస్ తగ్గిపోతాయి అన్నమాట. రిఫ్లెక్స్ అంటే ఏంటి, మనం ఏదన్నా వేడిని ఇలా టచ్ చేసామనుకోండి, వెంటనే మనకు తెలియకుండా మన చేయి వచ్చేస్తుంది.
అవును వెనక్కి తీసేస్తాం.
ఒక పిన్ టచ్ అయింది వెంటనే వచ్చే, ఈ రిఫ్లెక్సెస్ అనేవి డిమినిష్ అయిపోతాయి అన్నమాట.
అవును,
మోటార్ వీక్నెస్, మోటార్ వీక్నెస్ అంటే ఏంటి, మీరు ఏదైనా పట్టుకుంటే గట్టిగా పట్టుకోలేరు. సో కొంచెం వీక్నెస్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే నెక్ నుంచి ఫింగర్ వరకు షాక్ లైక్ పెయిన్, షాక్ లాగా సడన్గా ఒక పెయిన్ వచ్చి పోవడము, షాకింగ్ పెయిన్ అంటాము. పారాస్థీషియా అంటారు అనమాట. పారాస్థీషియా అంటే ఏంటంటే మీకు సెన్సేషన్, యా సెన్సేషన్ లేకపోవడము, మొద్దు బారిపోవడము, క్లమ్సీ ఫింగర్స్ అంటారు.
మొద్దు బారి
సో మీరు ఏది దేన్ని సరిగా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కప్పు వాటర్ తీసుకొని తాగాలి, సో షేక్ కావడం కానీ, దాన్ని సరిగా గ్రాబ్ చేసుకోవడం కానీ, అక్కడ సెన్సరీ లాస్ కూడా ఉంటుందన్నమాట. మీకు టచ్ చేసినా అంతగా క్లియర్ సెన్సేషన్ తెలియదు. సో ఇవన్నీ రాడిక్యులోపతి అంటాం. సో ఇవన్నీ ఇంటర్వర్టిబ్రల్ ఫొరామెన్లో మీకు నర్వ్ కంప్రెస్ కావడం వల్ల వచ్చేది. సో ఇది సెకండ్ స్టేజ్. నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే మైలోపతి అంటాం. సో మనము స్పైనల్ కార్డ్ ఉంటుంది కదా, స్పైనల్ కార్డ్ అనేది మన వర్టిబ్రల్ కాలంలో పైన నుంచి కింద వరకు వెళ్తూ ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఈ డిస్క్లు అంటాం కదా, ఈ డిస్క్ పోయి దానిపైన ప్రెషర్ పెడుతుందో, ప్రెషర్ సిమ్టమ్స్ కాజ్ చేస్తుందో, అంటే ఇక్కడి నుంచి మనకు మెయిన్ వెన్నుపూస, వెన్నుపూస అంటాం కదా, సో వెన్నెముకలో ఉండేదాన్ని స్పైనల్ కార్డ్ అంటారు.
ప్రెషర్ అవును, స్పైనల్ కార్డ్
ఎప్పుడైతే స్పైనల్ కార్డ్ పైన ప్రెషర్ పడుతుందో, సో సింపాథెటిక్ పారాసింపాథెటిక్ సిస్టమ్ కూడా దెబ్బతింటుంది అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే డెఫకేషన్, మీకు మోషన్ రావడం కష్టమవుతుంది, తర్వాత యూరిన్ పోయడం కష్టమవుతుంది, గెయిట్లో చేంజెస్ వస్తాయి, అంటే మీరు వాకింగ్ స్టైల్ కూడా మారుతుంది. తర్వాత ఇం గెయిట్ ఇంబ్యాలెన్సెస్, తర్వాత నమ్నెస్, మీ బాడీ అంతా నమ్ అయిపోవడము, సో మీ గ్రిప్ లేకుండా పోవడము, సో మీ కాళ్ళల్లో కానీ చేతులలో కానీ మొత్తం వీక్నెస్ రావడం, ఇదేంటంటే మొత్తం స్పైనల్ కార్డే దెబ్బతింటుంది అనమాట. సో ఈ స్టేజెస్ని బట్టి లోకల్గా ఉన్నప్పుడు కొన్ని చేంజెస్, తర్వాత రాడిక్యులోపతి అంటే బయటకు వచ్చే నరువు పైన ప్రెషర్ పడినప్పుడు కొన్ని సిమ్టమ్స్, ఏకంగా స్పైనల్ కార్డ్ థిక్గా ఉన్న స్పైనల్ కార్డ్ పైనే ప్రెషర్ పడినప్పుడు కొన్ని సిమ్టమ్స్ వస్తాయి. దీన్ని stage one, stage two, stage three అని చెప్పుకుంటూ ఉంటాం అనమాట. సో దీంట్లో ఏ ప్రాబ్లమ్స్ మీకున్నా సో మీరు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ కావడం మంచిది.
ఇప్పుడు సార్ ఈ సర్వికల్ స్పాండిలైసిస్ని అసలు ఎలా కనిపెట్టాలి, ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు సార్?
రైట్, cervical spondylosis అప్పుడు కామన్ ఇన్వెస్టిగేషన్స్ మనం చేసేది ఏంటంటే ఫస్ట్ ఎక్స్రే చేస్తామన్నమాట. ఎక్స్రే సర్వైకల్ స్పైన్ చేస్తాం. ఎక్స్రే సర్వైకల్ స్పైన్ చేసినప్పుడు మనకు ఒక రెండు సర్వైకల్ వర్టిబ్రా మధ్యలో స్పేస్ ఎంత ఉంది, స్పేస్ ఏమైనా తగ్గిపోయిందా, లేకపోతే ఎక్స్ట్రా గ్రోత్స్ ఏమన్నా వచ్చాయా అంటే వాటి ఎప్పుడైతే స్పేస్ తగ్గిపోతుందో బోన్ కొంచెం పక్కకు పెరుగుతుంది అనమాట. దాన్ని లిప్పింగ్ అంటాము, లేకపోతే ఆస్టియోఫైట్స్ అంటాము. ఇవేమన్నా ఉన్నాయా అని మనకు కరెక్ట్గా మనకు ఈ ఎక్స్రేలో తెలుస్తుంది. నెక్స్ట్ మనకు అది ఫస్ట్ స్టేజ్లో. నెక్స్ట్ స్టేజ్లో ఏం చేయాలంటే మనకు రాడిక్యులోపతి ఉన్నా లేకపోతే మైలోపతి ఉన్నా, అంటే మనకు నర్వ్స్ పైన కంప్రెస్ అవుతుందా లేకపోతే స్పైనల్ కార్డ్ పైన కంప్రెస్ అవుతుందా, ఎంతవరకు కంప్రెషన్ జరుగుతుందని తెలుసుకోవాలంటే ఎంఆర్ఐ అనేది చాలా ఇంపార్టెంట్. సో డిస్క్ ఎలా ఉంది, డిస్క్లో ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయని కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇదే కాకుండా వీళ్ళకి మెయిన్ రీజన్ ఏ ఏముంటుందంటే కాల్షియం లెవెల్స్ తగ్గిపోవడం. సో అందుకు మనము సీరం కాల్షియం లెవెల్స్, వీళ్ళ బ్లడ్లో కాల్షియం లెవెల్స్ ఎలా ఉన్నాయి, D three levels, vitamin D D అనేది మన బోన్ స్ట్రెంత్కి చాలా ఇంపార్టెంట్. సో విటమిన్ డి అనేది ఎలా ఉంది, ఇవన్నీ common investigation. First x-ray, next M R I, తర్వాత సీరం కాల్షియం, విటమిన్ డి అనేది మనము కామన్గా సర్వైకల్ స్పాండిలోసిస్లో చేయాల్సిన ఇన్వెస్టిగేషన్స్.
సార్ ఇప్పుడు ఈ cervical spondylosis ఎప్పుడైతే మన బాడీలో స్టార్ట్ అవుతుందో అప్పుడు అసలు మన బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి, దీని ప్యాథాలజీ ఎలా ఉంటుంది సార్?
రైట్, సో మనము పాథాలజీ అబ్నార్మాలిటీ గురించి తెలుసుకోవాలంటే కొంచెం నార్మాలిటీ అంటే మనం అనాటమీ, ఫిజియాలజీ కూడా తెలుసుకోవాలి. సో బేసిక్గా మనం ఏంటంటే మన సర్వైకల్ రీజన్లో సెవెన్ వర్టిబ్రా ఉంటాయన్నమాట. సో ఈ సెవెన్ వర్టిబ్రా, ఈచ్ వర్టిబ్రాకి మధ్యలో ఒక డిస్క్ ఉంటుంది, దాన్ని ఇంటర్ వర్టిబ్రల్ డిస్క్ అంటామన్నమాట. అంతేకాకుండా ఈచ్ రెండు వర్టిబ్రా మధ్యలో ఒక చిన్న హోల్ ఉంటుంది. సో దాంట్లోంచి నర్వ్స్ బయటకు వస్తుంటాయి. సో దాన్ని ఇంటర్ వర్టిబ్రల్ ఫొరామెన్ అంటామన్నమాట. ఈ స్పైనల్ కార్డ్ అనేది అంటే వెన్నుపూస అనేది సో మన స్పైనల్ కార్డ్లోంచి రన్ అవుతూ ఉంటుంది, అదొక థిక్ నర్వ్ అనమాట. సో ఈ ఇంటర్ వర్టిబ్రల్ డిస్క్ గురించి మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో రెండు వర్టిబ్రా మధ్యలో డిస్క్ ఎందుకు ఉంటుంది అంటే దాని మెయిన్ రీజన్ ఏంటంటే మనకు మూమెంట్ కోసం. సో మనం నెక్ తిప్పాలన్నా, ట్రంక్ తిప్పాలన్నా, మన బాడీ ఫ్లెక్సిబుల్గా ఉండాలన్నా ఆ డిస్క్ అనేది అవసరం అనమాట. దీంట్లో టూ పార్ట్స్ ఉంటాయి. సో అవుటర్ పార్ట్స్లో ఫైబ్రస్ యాన్యులోసిస్ అంటాం. ఫైబ ఈ ఫైబ్రస్ యాన్యులోసిస్ అంటే ఏంటంటే థిక్ రిజిడ్ ఫైబర్ అనమాట.
ఒక డిస్క్ ఒక డిస్క్ గురించి చెప్తున్నాం. ఆ డిస్క్ మధ్యలో ఒక స్మూత్ స్ట్రక్చర్ ఉంటుంది, అది మన జెల్లా ఉంటుంది అనమాట. దాన్ని న్యూక్లియస్ పల్పోసస్ అంటాం అనమాట. సో ఈ రెండు స్ట్రక్చర్స్ ఒక డిస్క్లో ఉండడం వల్ల డిస్క్ అనేది గట్టిగా ఉంటుంది, అదేవిధంగా రొటేషన్కి యూజ్ అయ్యే చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. సో మనకు స్పైనల్ కార్డ్ అనేది స్పైనల్ కాలంలో రన్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా మనకు స్పైనల్ నర్వ్స్ అనేవి మన ఇంటర్వర్టిబ్రల్ ఫొరామెన్ నుంచి బయటకు వచ్చి మన చేతులకి కాళ్ళకి అన్నీ సప్లై అవుతూ ఉంటుంది. సో అసలు మనకు ఎందుకు ఈ వర్టిబ్రల్ కాలం అంటే మూమెంట్ కోసము, లేకపోతే ప్రొటెక్షన్ కోసము, మనం ఎక్కడైనా జంప్ చేసినా లేకపోతే దూకినా షాక్ అబ్జర్ప్షన్ కోసము, బాడీ మూమెంట్ కోసము. నార్మల్గా మనము sixty degrees to one eighty degrees మనం వెనక్కి తిరగాలి అంటే మనకి స్పైనల్ కార్డ్ ఉంటుంది కాబట్టి పాసిబుల్ అనమాట. సో ఇది స్పైనల్ కార్డ్ యొక్క స్ట్రక్చరు, ఫంక్షన్. నెక్స్ట్ ప్యాథాలజీకి వచ్చినప్పుడు ఏంటంటే అసలు ఒక cervical spondylosis వచ్చిన వాళ్ళకి సో బాడీలో ఆర్ నెక్లో ఎటువంటి చేంజెస్ వస్తాయనేది మనం పార్ట్ బై పార్ట్ తెలుసుకుందాం. First bony changes. So ఎప్పుడైతే ఈ బోన్లో మనం చెప్పుకోవాల్సిన మెయిన్ చేంజెస్ ఏంటంటే బోన్ అరిగిపోవడం. ఈ అరిగిపోవడం వల్ల ఏంటంటే బోన్ కాంపన్సేటెడ్గా కొన్ని ఎక్స్ట్రా గ్రోత్స్ వస్తాయన్నమాట బోన్లోంచి. దీన్ని మనం ఆస్టియోఫైట్స్ అంటాము. లేకపోతే మనకు దీన్ని ఎక్స్రేలో ఒక లిప్పింగ్, ఒక చిన్న పార్ట్ బయటకు వచ్చినట్టు, బోన్ బయటకు వచ్చినట్టు కనిపిస్తుంది. ఇది బోన్లో చేంజెస్. నెక్స్ట్ కార్టిలేజ్లో చేంజెస్ ఏంటంటే మనకు <clears throat> రెండు బోన్స్ మధ్యలో కొంచెం కుషన్ లాగా ఉండడానికి స్మూత్నెస్ కోసం కార్టిలేజ్ ఉంటుంది. అది మనకు చిన్న ఒక గ్రిటిల్ స్ట్రక్చర్ అనమాట. సో దాంట్లో ఫ్రాక్చర్స్ రావడము అది కూడా మనం కామన్గా చూస్తాము. సైనోవియల్ మెంబ్రెయిన్, ప్రతి ఒక్క జాయింట్ని కవర్ చేస్తూ ఒక మెంబ్రెయిన్ ఉంటుంది అనమాట. ఆ మెంబ్రెయిన్ని సైనోవియల్ మెంబ్రెయిన్ అంటాం. ఈ సర్వైకల్ స్పాండిలోసిస్లో ఏమవుతుందంటే థిక్ అయిపోతుంది. థిక్ కావడం వల్ల మూమెంట్ రిస్ట్రిక్షన్ కావడము, ఎప్పుడైతే గట్టిగా అయిపోతుందో తి గట్టిగా ఉన్నప్పుడు తిప్పడం వల్ల పెయిన్ రావడం, ఇవన్నీ కామన్గా చూస్తాం సైనోవియల్ మెంబ్రెయిన్లో. ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ అంటాం అనమాట. రెండు వర్టిబ్రాకి మధ్యలో మనకు డిస్క్ ఉంటుంది. ఆ డిస్క్ మెయిన్గా ఏమవుతుందంటే డ్రై అయిపోతుంది, సో డీజనరేట్ అయిపోతుంది, అంటే ఉండవలసిన సైజ్ కంటే తగ్గిపోతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ డిస్క్ ఫ్రాక్చర్ అయ్యి దాంట్లో న్యూక్లియస్ పల్పోసస్ అన్నాం కదా, అది బయటకు వస్తుంది అనమాట. దాన్ని హెర్నియేషన్ అంటారు. అది బయటకు వచ్చి మన వర్టిబ్రల్ స్పైనల్ కార్డ్ ఉంటుంది కదా, స్పైనల్ కార్డ్ పైన కూడా ప్రెషర్ పెడుతుంది. నెక్స్ట్ ఏంటంటే లిగమెంట్స్. సో బోన్ని బోన్ని కనెక్ట్ చేసే స్ట్రక్చర్ని మనం లిగమెంట్ అంటాం. ఈ లిగమెంట్ నార్మల్గా స్మూత్గా ఉండాలి, ఇది హార్డ్గా అయిపోవడం కూడా మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా మన రెండు వర్టిబ్రాలకు మధ్యలో ఒక నారో స్పేస్ ఉంటుందన్నమాట, దాన్ని ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ అంటాం. సో ఆ డిస్క్ ఇంటర్వర్టిబ్రల్ ఫొరామెన్ అంటాం. ఈ ఫొరామెన్లోంచి నర్వ్స్ బయటకు వస్తుంటాయి. ఎప్పుడైతే ఈ స్పేస్ తగ్గిపోతుందో నరువు పైన కంప్రెషన్ పడి మనకు ఆ నరువుకు సంబంధించిన సిమ్టమ్స్ కూడా వస్తాయి. ఎప్పుడైతే ఈ వర్టిబ్రల్ కాలం మనకు వెన్నుపూస అంటాం కదా, మెయిన్ థిక్ నరువు రన్ అవుతుంది, దానిపైన ప్రెషర్ పడినప్పుడు కూడా మనకు కొన్ని సిమ్టమ్స్ అనేవి వస్తుంటాయి. దాన్ని మనము కంప్రెషన్ ఆఫ్ స్పైనల్ కార్డ్ అంటాము, సర్వైకల్ మైలోపతి అంటాము. ఎప్పుడైతే ఈ చేయికి సంబంధించిన పెరిఫెరల్ నర్వ్స్ కనిపిస్తాయో దాన్ని రాడిక్యులోపతి అంటాం. మెయిన్ నర్వ్ పైనే ఆర్ స్పైనల్ కార్డ్ పైన పడినప్పుడు సర్వైకల్ దాన్ని ఏమంటామంటే సర్వైకల్ మైలోపతి అంటాం అన్నమాట. సో ఇవన్నీ మన బాడీలో వచ్చే చేంజెస్ మనకు cervical spondylosis ఉన్నప్పుడు.
సార్ ఇప్పుడు ఈ సర్వికల్ స్పాండిలైసిస్కి మెయిన్ కాసెస్ ఏంటి సార్? అంటే ఈ ఈటియాలజీ ఏంటి అసలు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
సో మెయిన్గా మనకు ఈ సర్వైకల్ స్పాండిలోసిస్కి రీజన్ ఏంటి అంటే అన్నోన్ రీజన్, చాలామందికి తెలియదు అనమాట.
Okay okay
so unknown etiology. మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ తీసుకున్నప్పుడు అయితే జెనెటిక్ ప్రీడిస్పోజిషన్. సో మీ ఫాదర్ సైడో మదర్ సైడో లేకపోతే ఎవరికన్నా ఉన్నప్పుడు మీలో వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఇది బేసిక్గా ప్రతి ఒక్కరిలో వస్తుందన్నమాట. సో ఇది ఏజ్ రిలేటెడ్, డి మీకు ఏజ్ పెరిగే కొద్దీ you are at more risk of getting cervical spondylosis. కానీ ఈ మధ్యలో ఎక్కువ ఎందుకు వస్తున్నాయి అంటే మెయిన్గా లైఫ్ స్టైల్ డిజార్డర్స్. ఫస్ట్ ఏంటంటే సరైన ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, ఎక్కువ కార్బోహైడ్రేట్ ఫుడ్ తీసుకోవడం వల్ల మనకు, లేకపోతే ఎక్కువ ఆయిల్స్ తీసుకోవడం వల్ల, ఆయిల్స్లో అంతా ఏముంటుంది మనకు ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, దీనివల్ల మనకు ఇన్ఫ్లమేషన్ ఒకటి డ్యామేజ్ కావడము, ఫుడ్ సరిగా లేకపోవడం, నెక్స్ట్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయకపోవడం. సో మన బాడీకి ఎక్సర్సైజ్ చేస్తే మన బాడీ ఎప్పుడు ఇంపాక్ట్ ఎక్సర్సైజెస్ అంటాం అనమాట. ఇంపాక్ట్ ఎక్సర్సైజెస్ అంటే అంటే ఎగరడము, దూకడము. సో మనం అడవిలో ఉన్నప్పుడు బాగా ఎగిరే వాళ్ళము, దూకే వాళ్ళము, తర్వాత హంటింగ్ పోయే వాళ్ళము, అప్పుడు బోన్స్ అన్నీ గట్టిగా ఉండేవన్నమాట. సో ఎప్పుడైతే ఈ ఇంపాక్ట్ ఎక్సర్సైజెస్ లేకపోవడం వల్ల ఈ డీజనరేటివ్ చేంజెస్ వస్తాయి. అదే కాకుండా స్లీప్ డిస్టర్బెన్సెస్, స్లీప్ వల్ల చెడిపోని ఆర్గానిజం అంటూ లేదు. సో స్లీప్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా ఇవి ఎక్కు ఎక్కువగా వస్తాయి. అంతేకాకుండా స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ రావు. చా ఇప్పుడు చాలామంది స్ట్రెస్లో ఉన్నారు, అందుకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. అంతేకాకుండా <clears throat> కొన్ని హ్యాబిట్స్ అనమాట, స్మోకింగ్, డ్రింకింగ్, లేకపోతే ఏదైనా అడిక్షన్, పాన్ అడిక్షన్. సో ఈ అడిక్షన్స్ వల్ల కూడా వాళ్ళు స్ట్రెస్లోకి వెళ్ళి ఈ సర్వైకల్ చేంజెస్ అనేవి చాలా అర్లీ ఏజ్లో మనం చూస్తూ ఉంటాం.
సో సార్ ఇప్పుడు ఈ స్పాండిలైసిస్కి అలోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, అలాగే హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది సార్?
సో ఈ సర్వైకల్ స్పాండిలోసిస్కి ఏంటంటే అలోపతిలో ట్రీట్మెంట్ లేదు.
Okay
వాళ్ళకి మెయిన్గా ఏంటంటే పెయిన్ వచ్చిందా, సో పెయిన్ కిల్లింగ్కి పెయిన్ కిల్లర్స్ ఇస్తారు. సో అది కూడా స్టేజ్ దాటిపోయింది, మైలోపతి ఉంది, రాడిక్యులోపతి ఉంది, అడ్వాన్స్డ్ స్టేజ్లోకి వెళ్ళింది, స్టేజ్ టూ స్టేజ్ త్రీలోకి వెళ్తే వాళ్ళు ఏంటంటే surgery చేస్తారు.
okay sir
ఈ రెండు తప్ప వేరే ఆప్షన్ లేదు.
okay
so వాళ్ళకి ఆ బోన్ గట్టిగా చేయడానికి కానీ లేకపోతే నరువుని గట్టిగా చేయడానికి వాళ్ళకి ఎటువంటి మెడిసిన్స్ లేవు. మెయిన్గా వీళ్ళు చేసేది ఏంటంటే pain killing. So pain killing వల్ల, పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. పెయిన్ కిల్లర్స్ యూజ్ చేయడం వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లివర్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, నరువు ప్రాబ్లమ్స్ రావడం కానీ, కంప్లీట్గా దానిపైన డిపెండెన్సీ ఉండడం కానీ, ఇవన్నీ రెగ్యులర్గా మనం చూస్తూ ఉంటాము. సో ఫిజియోథెరపీ అంటారు, ఫిజియోథెరపీ వల్ల కూడా పెద్దగా యూజ్ ఉండదు. సో కాలర్, నెక్ కాలర్స్ ఇవ్వడము అంటే జస్ట్ టెంపరవరీ రిలీఫ్ తప్పితే Permanent solution అనేది అలోపతిలో ఉండదు.
relief.
Okay sir. అదే సార్, ఇప్పుడు హోమియోపతిలో చూసుకుంటే హోమియోపతి వాడితే మనం సర్జరీకి వెళ్లకుండా ప్రివెంట్ చేయొచ్చా సార్?
రైట్. మోస్ట్లీ ఏంటంటే మనకు డిఫరెంట్ స్టేజెస్ని బట్టి, సో ఏ స్టేజ్లో ఉండేదాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో ఎర్లీ స్టేజెస్ అనుకోండి, ఏజ్ కూడా తక్కువే ఉంది, రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా తక్కువ ఉన్నాయి, అప్పుడు ఏంటంటే కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. అక్కడైతే ఏదైతే ప్యాథాలజీ ఉందో, బోన్ డ్యామేజ్ అవుతుంది, కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంది, డిస్క్ డ్యామేజ్ అవుతుంది, సైనోవల్ మెంబ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది, నర్వ్ డ్యామేజ్ అవుతుంది, ఇవన్నీ కొంచెం కొంచెం రీజనరేట్ చేసుకోవచ్చు. సో ఎర్లీ స్టేజ్లో ప్లస్ ఏజ్ కూడా తక్కువ ఉన్నప్పుడు, రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి తక్కువ ఉన్నప్పుడు.
ఓకే.
సో నెక్స్ట్ స్టేజ్లోకి వచ్చేటప్పుడు ఏమవుతుందంటే మనము సర్జరీ వరకు పోకుండా కాపాడచ్చు. మోస్ట్ ఆఫ్ the పీపుల్ని సర్జరీ వరకు పోకుండా కాపాడచ్చు. ఇది సెకండ్ స్టేజ్లో. థర్డ్ స్టేజ్లో ఏంటంటే మనకు చాలా కంప్రెసివ్ సిమ్టమ్స్ ఉన్నాయి, మైలోపతి ఉంది, రాడిక్యులోపతి ఉంది, చాలా సివియర్గా ఉందన్నప్పుడు మనం కూడా సర్జరీ అడ్వైజ్ చేస్తాం. సో సర్జరీ చేసిన తర్వాత కూడా హోమియోపతి మెడిసిన్ వాడచ్చు. ఈ మెడిసిన్ వాడడం వల్ల ఉన్న బోన్ గట్టిపడుతుంది, నరువు గట్టిపడుతుంది, డ్యామేజ్ కొంచెం వరకు రికవర్ చేయొచ్చు. సో ఫస్ట్ స్టేజ్లో ఉన్న, సెకండ్ స్టేజ్లో ఉన్న, థర్డ్ స్టేజ్లో ఉన్న హోమియోపతి అనేది రెగ్యులర్గా తీసుకుంటే బోన్స్ గట్టిపడతాయి, నర్వ్స్ గట్టిపడతాయి. ఈ డీజనరేటివ్ చేంజెస్ అనేవి కూడా చాలా స్లో చేసేయచ్చు. For example, without homeopathy stage treatment మీరు స్టేజ్ వన్ నుంచి స్టేజ్ టూకి టూ ఇయర్స్లో వెళ్తారనుకోండి.
ఓకే.
సో homepathy treatment ద్వారా దాన్ని టెన్ ఇయర్స్ వరకు పొడిగియచ్చు.
ఓ okay.
So మీరు about to go for surgery అన్ అనుకోండి, సో సర్జరీ వరకు పోకుండా ఒక్కొక్కసారి ఆపచ్చు అనమాట, అంటే ఎర్లీ స్టేజెస్లో. So it depends on case, it depends on age, it depends on other risk factors ఏమున్నాయని మనం అన్నీ చూసుకొని ఆ పర్టికులర్ కేసుని తీసుకొని చేసినప్పుడు సో బెటర్ ఆప్షన్. ఈ హోమియోపతిలో ఏంటంటే ఉన్న డిసీజ్ని తగ్గించకుండా మళ్ళీ మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. సో డిసీజ్ ప్రోగ్రెషన్ని కూడా ప్రివెంట్ చేయొచ్చు, డిసీజ్ ప్రోగ్రెషన్ని కూడా స్లో చేయొచ్చు అనమాట. ఇవన్నీ వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. అలోపతిలో ఉన్నట్టు పెయిన్ కిల్లర్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్, ఈ సర్జరీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్, ఎటువంటి side effects, not even single side effect మనం హోమియోపతిలో చాలా క్లియర్గా హ్యాండిల్ చేసుకోవచ్చు ఈ cervical spondylosis.
Okay sir. Sir ఇప్పుడు ఈ స్పాండిలైసిస్ని నెగ్లెక్ట్ చేసి అంటే తగ్గిపోతుందిలే అని చెప్పి దాన్ని వదిలేస్తే ఫ్యూచర్లో వీటి వల్ల కాంప్లికేషన్స్ ఎలాంటివి వస్తాయి సార్?
రైట్ రైట్ ఫస్ట్ మనము త్రీ స్టేజెస్ చెప్పుకుందాం అనమాట. ఫస్ట్ కాంప్లికేషన్ ఏంటంటే మీకు లోకల్ పెయిన్ ఉంటుంది.
ఓకే.
లోకల్ పెయిన్ అంటే మీకు అంతగా డ్యామేజ్ జరిగిండదు, లోకల్ రీజన్లోనే పెయిన్ కానీ టెండర్నెస్ కానీ ఇక్కడ మాత్రమే ఉంటుంది.
ఓకే. ఉందనుకోండి. ఓకే.
అక్కడ మీరు హోమియోపతికి వస్తే సో ట్రీట్మెంట్ అనేది నెక్స్ట్ స్టేజ్లోకి పోకుండా చేసుకోవచ్చు.
ఓకే.
సో నెక్స్ట్ స్టేజ్ ఏంటి, రాడిక్యులోపతి. ఎప్పుడైతే ఈ బయటకు వచ్చే నర్వ్స్ పైన ప్రెషర్ పడుతుందో, సో ఈ నరువు ఈ మజిల్ వేస్ట్ కావడము, సెన్సేషన్ పోవడము, మజిల్ రెఫర్ పెయిన్ అంటే ఈ పెయిన్స్ అన్ని నెక్ నుంచి చేతికి పెయిన్ రావడం, ఇవన్నీ సెకండ్ స్టేజ్. ఈ స్టేజ్కి పోకుండా కాపాడచ్చు. సో ఆ స్టేజ్లో ఉన్నారు, అప్పుడు హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినా లేకపోతే అప్పుడు మీరు నెగ్లెక్ట్ చేసినా ఏమవుతుందంటే నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్తుంది. నెక్స్ట్ స్టేజ్లోకి ఏంటంటే మైలోపతి అంటాం అనమాట.
My
మైలోపతి అంటే డైరెక్ట్గా స్పైనల్ కార్డ్ పైన ప్రెషర్ పడి మీ సెక్షువల్ యాక్టివిటీలో చేంజెస్ రావచ్చు, మీ బ్లాడర్లో అంటే మీరు యూరిన్ పోయడంలో ప్రాబ్లం రావచ్చు, మోషన్ పోవడంలో ప్రాబ్లం రావచ్చు. సో ఇవన్నీ సీరియస్ కాంప్లికేషన్. సో ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ట్రీట్మెంట్ చేసుకోకపోతే సెకండ్ స్టేజ్లోకి, సెకండ్ స్టేజ్లో ఉన్నప్పుడు ట్రీట్మెంట్ చేసుకోకపోతే థర్డ్ స్టేజ్లోకి, సో ఫైనల్గా ఏంటంటే మొత్తం పెరాలసిస్ వచ్చే ఛాన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది మీరు కనుక దీన్ని నెగ్లెక్ట్ చేస్తే.
స్టేజ్లో. ఓకే సార్, అసలు సార్ ఈ స్పాండిలైసిస్ని రాకుండా ఏవైనా ప్రివెన్షన్స్ కానీ ప్రికాషన్స్ కానీ తీసుకోవచ్చా సార్?
రైట్, మెయిన్గా మనము లైఫ్ స్టైల్ డిజార్డర్ అనమాట. లైఫ్ స్టైల్ డిజార్డర్లో ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే డైట్. డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎటువంటి డైట్ తీసుకుంటున్నాం? సో లో కార్బోహైడ్రేట్ డైట్ తీసుకోవాలి. లో కార్బోహైడ్రేట్ డైట్ తీసుకున్నప్పుడు మీలో ఇన్సులిన్ లెవెల్స్ కానీ లేకపోతే కార్బోహైడ్రేట్ లెవెల్స్ కానీ తక్కువ ఉంటాయి. దీనివల్ల మీకు ఏంటంటే ఇన్ఫ్లమేషన్ అనేది తగ్గుతుంది. నెక్స్ట్ డైట్కి వచ్చేటప్పుడు ఆయిల్స్. ఆయిల్స్ అనేవి మనము ఎక్కువ వెజిటబుల్స్ ఆయిల్స్ తీసుకుంటున్నాం. వెజిటబుల్ ఆయిల్స్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ సాఫ్లవర్ ఆయిల్ కానీ ఇవన్నీ వెజిటబుల్ ఆయిల్స్.
Yeah.
దీంట్లో ఏమవుతుందంటే ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటాయి. ఈ omega six fatty acids pro inflammatory. So ఇవన్నీ మీ బోన్స్లో ఇన్ఫ్లమేషన్ రావడం వల్ల త్వరగా డీజనరేట్ అయిపోతాయి అన్నమాట. సో డైట్కి వచ్చినప్పుడు లో కార్బోహైడ్రేట్ డైట్ తీసుకోండి, మంచిగా ప్రోటీన్స్ తీసుకోండి, విటమిన్స్ తీసుకోండి, మినరల్స్ తీసుకోండి, ఫైబర్ తీసుకోండి. సో ఇవన్నీ డైట్లో ఉండేటట్లు చూసుకోండి. ఇది first diet. Next exercise. Exercise అనేది చాలా ఇంపార్టెంట్. ఎటువంటి ఎక్సర్సైజెస్ చేయాలంటే ఇంపాక్ట్ ఎక్సర్సైజెస్ అంటారనమాట.
Okay
impact exercises అంటే ఏంటంటే కరాటే అంటే మీరు కొట్టడము, దూకడము, ఎగరడము, ఇవన్నీ ఇంపాక్ట్ ఎక్సర్సైజెస్ అంటాం.
okay okay okay
ఈ ఇంపాక్ట్ ఎక్సర్సైజెస్ ఏం చేస్తాయంటే మన బ్రెయిన్కి సిగ్నల్ ఇస్తాయి. సో వీడు బాగా దూకుతున్నాడు, వీడు బాగా ఎగురుతున్నాడు, సో వీడి బాడీ గట్టి చెయ్యి అని మన హైపోథలామస్కి సిగ్నల్ వెళ్తుంది అనమాట. హైపోథలామస్ ఏం చేస్తుందంటే మనకు కావాల్సిన కాల్షియంని మన బోన్స్లో డిపాజిట్ చేస్తుంది. సో మంచిగా ఎక్సర్సైజ్, ఏ ఎక్సర్సైజ్ అయినా చేయొచ్చు. దాంట్లో మీరు బాగా ఇంపాక్ట్ ఎక్సర్సైజెస్ కానీ యాడ్ చేసుకుంటే ఈ ప్రాబ్లం అనేది తక్కువగా ఉంటుంది. దీంతోపాటు నిద్ర. నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. సో నిద్ర వల్ల మీకు జరగని లాభం అంటూ లేదు, ఇది మెయిన్ అనమాట. సో బోన్ హెల్త్ కానీ జాయింట్ హెల్త్ కానీ నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. దీంతోపాటు స్ట్రెస్ ఫ్రీ లైఫ్. ఎప్పుడైతే మీకు లైఫ్లో స్ట్రెస్ అవుతుందో సో కార్టిజాల్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది, అడ్రినలిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. వీటి వల్ల ఏంటంటే బోన్ అనేది రిసాప్ అవుతుంది, అంటే బోన్ స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది. సో ఎప్పుడైతే మీరు స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉంటారో, అదే కాకుండా మీకు ఏవైనా అలవాట్లు ఉన్నా, సో స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇవన్నీ మానుకుంటే, ఈ ఇవన్నీ తీసుకుంటే మీకు ఆల్రెడీ ఉన్నా కూడా ట్రీట్మెంట్ చేయడం చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, క్యూర్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. మీకు నెక్స్ట్ మీ ఈ ప్రాబ్లమ్స్ లేకున్నా రాకుండా ఉండడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అనమాట.
okay thank you sir.
Thanks అండి.